హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel Sowji Krish. మనం డైలీ స్టోరీస్ చెప్పుకుంటున్నాం కదండి. ఈరోజు కూడా ఒక మంచి స్టోరీతోటి నేను మీ ముందుకు వచ్చానండి. ఒక మంచి మోరల్ స్టోరీ అండి ఇది. ఆ స్టోరీ పేరు వచ్చేసరికి పల్లెటూరి పిల్ల. మనం వచ్చిన ప్రాంతాన్ని బట్టి మనము మనల్ని తక్కువ అంచనా వేయకూడదు అని చెప్పేటటువంటి ఒక మంచి స్టోరీ అండి ఇది. తప్పకుండా లాస్ట్ వరకు వినండి, మీకే అర్థమవుతుంది. చాలా బాగుంటుందండి. పల్లెటూరి పిల్ల. ఒక ఊరిలో విజయ్ అనే పిల్లవాడు ఉండేవాడు. వారి తల్లిదండ్రులు హఠాత్తుగా చనిపోవటంతో విజయ్ ఎవరూ లేని అనాథ అయ్యాడు. విజయ్ తల్లి యొక్క దూరపు బంధువైన సరస్వతికి భర్త లేకపోవడం మరియు పిల్లలు కూడా లేని కారణంగా విజయ్ని అక్కున చేర్చుకుంది. ఎంతో అల్లారు ముద్దుగా పెంచి పెద్ద చేసింది. విజయ్ కూడా బాగా చదువుకొని పట్నంలో మంచి ఉద్యోగం సంపాదించాడు. విజయ్కి సరస్వతి అంటే ఎనలేని ప్రేమ. తన వల్లే ఇలాంటి పరిస్థితిలో ఉన్నానని, లేకుంటే తన పరిస్థితి మరోలా ఉండేదని ఎప్పుడూ అనుకుంటుండేవాడు. తను ఏం చెప్పినా తూచా తప్పకుండా వినేవాడు, చేసేవాడు. విజయ్ యుక్త వయసుకు వచ్చాక పెళ్లి చేసుకోమని చెప్పింది సరస్వతి. అప్పుడు విజయ్, దానికి ఇంకా సమయం ఉందమ్మా, నాకు నచ్చిన పట్నం పిల్ల దొరికితే చేసుకుంటా, లేకుంటే లేదు అని చెప్పి ఉద్యోగ నిమిత్తం పట్నానికి వెళ్ళిపోయాడు. సరస్వతి ఇంట్లో ఒక్కతే ఉండడం వలన తన బాగోగులు వరుసకు కోడలు అయిన నయన చూసుకునేది. నయన మంచితనం మరియు చురుకుతనం చూసిన సరస్వతికి విజయ్కి ఇచ్చి పెళ్లి చేయాలని, అలా చేస్తే విజయ్ని బాగా చూసుకునే అమ్మాయిని ఇచ్చి చేసినందుకు నాకు భారం కూడా తగ్గుతుంది మరియు నేను ప్రశాంతంగా కళ్ళు మూయొచ్చు అని మనసులో అనుకుంది. కొన్ని రోజులకి సరస్వతి ఆరోగ్యం బాగా క్షీణించింది. ఆ విషయం తెలుసుకున్నాక విజయ్ పట్నం నుండి వచ్చేశాడు. సరస్వతికి మంచి హాస్పిటల్లో చూపించి నయమయ్యాక ఇంటికి తీసుకువచ్చాడు. సరస్వతి విజయ్తో, నాన్న విజయ్, ఈ అనారోగ్యం చూస్తుంటే నేను ఎక్కువ రోజులు బ్రతికేలా లేను. నీ పెళ్లి చూడాలనేది నా ఆఖరి కోరిక. ఈ నెల రోజులలో పెళ్లి చేసుకోరా అని బ్రతిమాలింది. విజయ్, అది కాదమ్మా, ఇప్పటికిప్పుడు నచ్చిన పట్నం పిల్ల ఎలా దొరుకుతుంది? ఇంత సడన్గా పెళ్ళంటే మాటలా అని అన్నాడు. అది విన్న సరస్వతి నయనని పెళ్లి చేసుకోమని కోరింది. విజయ్ పల్లెటూరు పిల్లని అస్సలు చేసుకోనని, వారికి మందబుద్ధి ఉంటుంది, ఆలోచన జ్ఞానం కూడా ఉండదు అని చెప్పాడు. అయినా సరస్వతి మొండి పట్టు పట్టడంతో విజయ్ నయనను పెళ్లి చేసుకున్నాడు.
విజయ్ నయనను తీసుకుని పట్నం వెళ్ళాడు. వెళ్ళిన దగ్గర నుండి నయనని ఏదో ఒక మాటలో నువ్వు పల్లెటూరు దానివి, నీకేం తెలియదు అంటూ ఎగతాళి చేసేవాడు. నేను చెప్పినట్టు విను, నువ్వు నీ కట్టుబొట్టు కాస్త మార్చుకో, పట్నంలో చాలా స్టైల్గా ఉండాలి. ఎవరు మాట్లాడించినా చాలా తక్కువగా మాట్లాడాలి. పల్లెటూరులో మాట్లాడినట్లుగా బలబలా మాట్లాడొద్దు. నవ్వడం కూడా చాలా చిన్నగా నవ్వాలి. ఇవన్నీ గుర్తుపెట్టుకో అని చిన్నగా హెచ్చరించాడు. ఒకసారి విజయ్ ఆఫీస్ ఫ్రెండ్ మరియు అతని భార్య విజయ్ ఇంటికి భోజనానికి వచ్చారు. ఫ్రెండ్ భార్య పట్నంలో పుట్టి పెరిగిన అమ్మాయి కాబట్టి చాలా స్టైల్గా ఉంది. తన కట్టు బొట్టు కూడా చాలా బాగుంది. వాళ్ళు వెళ్ళిపోయాక విజయ్ నయనతో నా ఫ్రెండ్ భార్యను చూసావా, అలా ఉండడానికి ట్రై చెయ్యి అన్నాడు. నయన తన భర్త కోసం తన కట్టుబొట్టు చాలానే మార్చింది. చాలా అందంగా తయారవ్వడం స్టార్ట్ చేసింది. అయినా కూడా విజయ్ ఏదో ఒక మాట అంటూ నువ్వు పల్లెటూరు దానివి, నువ్వు ఎంత మారినా పల్లెటూరుతనం కనపడిపోతుంది అని వెక్కిరించేవాడు. అది విని బాధపడేది నయన. కొన్ని రోజుల తర్వాత సరస్వతి విజయ్కి ఫోన్ చేసి మీ పెళ్లి జరిగితే నూకాలమ్మ గుడికి వస్తానని మొక్కుకున్నాను. నాకు ఎలాగో ఆరోగ్యం బాగోలేదు కాబట్టి ఆ మొక్కు మీరే తీర్చెయ్యాలా అని చెప్పింది. అది విన్న విజయ్ పెళ్లికి నేను అనుకోకుండా వారం రోజులు లీవ్ తీసుకున్నాను. ఇప్పుడు నాకు ఎట్టి పరిస్థితుల్లో మా బాస్ లీవ్ ఇవ్వడు. అడిగితే ఖచ్చితంగా కోప్పడతాడు అని చెప్పాడు. అయినా సరస్వతి అది మొక్కు తప్పకుండా తీర్చాలి, ఎలాగోలా కుదుర్చుకొని వెళ్ళమని చెప్పింది. చేసేదేమీ లేక సరే అన్నాడు. కానీ లోలోపల బాస్ని తలుచుకొని భయపడుతూనే ఉన్నాడు. అప్పుడు నయన విజయ్తో మీ బాస్ పేరేంటి అని అడిగింది. నరసింహ అని బదులిచ్చాడు విజయ్ అయోమయంగా చూస్తూ. అప్పుడు నయన అంటే మీ బాస్ నరసింహస్వామి భక్తుడు కాబట్టి మీరు మీ బాస్ దగ్గరికి వెళ్ళి మొక్కు నరసింహస్వామికి చెల్లించాలని చెప్పండి, ఖచ్చితంగా మీకు లీవ్ దొరుకుతుంది అని చెప్పింది. విజయ్ బాస్కి అలాగే చెప్పాడు. అది విన్నాక బాస్ ఒక్క మాట కూడా మాట్లాడకుండా ఒకరోజు లీవ్ ఇచ్చాడు విజయ్కి. నయన యొక్క తెలివికి సంతోషపడ్డాడు విజయ్. అదే సాయంత్రం నూకాలమ్మ గుడి ఉన్న ఊరికి బయలుదేరారు. వెళ్ళేసరికి చీకటి అయ్యింది. అక్కడే ఉన్న సత్రానికి రాత్రిపూట ఉండడానికి రూమ్ కోసం వెళ్ళారు.
సత్రానికి వెళ్ళేసరికి అక్కడ పనిచేసేవాడు రూమ్స్ ఏమీ ఖాళీ లేవు, ఇక్కడ నుండి వెళ్ళండి అని విసుక్కున్నాడు. వెంటనే నయన ఆ పనివాడు వినేలా, వెంకటాద్రి అన్నయ్య ఎప్పుడూ మన ఇంటికి వచ్చినా మా ఊరి నూకాలమ్మ గుడికి వచ్చినప్పుడు మీకోసం ఒక రూమ్ తప్పకుండా ఖాళీగా ఉంటుందని చెప్తుండేవాడు. ఈసారి రానివ్వండి, అడుగుతాను అన్నయ్యని అంది. అది విన్న పనివాడు వెంటనే నవ్వుతూ వాళ్ళ దగ్గరికి వచ్చి, రూమ్స్ ఖాళీ లేవని మీకు కాదండి చెప్పింది, అదిగో ఆ వచ్చేవారికి, మీకు స్పెషల్ రూమ్ ఉంది అని తీసుకెళ్లాడు. ఇదంతా చూస్తున్న విజయ్ అయోమయంలో ఏం జరుగుతుందో అర్థం కాకుండా ఉన్నాడు. రూంలోకి వెళ్ళాక వెంటనే నయనని అడిగాడు విజయ్. అసలు ఎవరు ఈ వెంకటాద్రి అన్నయ్య? నాకు తెలియకుండా నీకు ఈ ఊరిలో చుట్టాలు ఉన్నారా అని అడిగాడు. అది విని నవ్వుకున్న నయన, నాకు ఎవరూ తెలియదండి. సత్రానికి వస్తున్నప్పుడు గేటు దగ్గర వెంకటాద్రి ఫోటో మరియు వివరాలు చూశాను. అంటే ఈ సత్రం ఓనర్ తానే అని అర్థమయ్యింది. అందుకే అలా అబద్ధం చెప్పాను వాడికి. అది నమ్మి మనకి రూమ్ ఇచ్చాడు పనివాడు అంది. ఇదంతా విన్న విజయ్ నయని ఆలోచన శక్తి చూసి అసలు తనని ఎంత తక్కువ చేసి మాట్లాడాడో అని లోలోపల సిగ్గుపడ్డాడు. ఉదయాన్నే లేచి గుడికి బయలుదేరారు ఇద్దరు. అప్పటికే గుడిని మూసేస్తున్నారు పూజారి. అది చూసిన విజయ్ తల పట్టుకుని, అయిపోయింది, ఇక గుడిని రేపు తెరుస్తారు, మనకి ఈరోజు దర్శనం కుదరదు, నాకు ఒక్కరోజే లీవ్ ఉంది అంటూ గొణుక్కున్నాడు. పూజారికి వినపడేలాగా నయన, అయ్యయ్యో గుడి మూసేస్తున్నారా? మా అత్తయ్యగారు ఇచ్చిన దక్షిణ హారతి పళ్ళెంలో వేద్దాం అనుకున్నా. పోనీలే, ఈ బయట హుండీలో వేసేస్తా అంది. అది విన్న పూజారి వెంటనే గుడి లోపలికి వస్తూ, లోపలికి రండి, దేవి దర్శనానికి పాపం మీరు ఎక్కడి నుండో వస్తున్నట్టున్నారు అంటూ తలుపు తెరిచాడు. ఇరువురు దర్శనం చేసుకున్నాక నయన హారతి ప్లేట్లో ఒక చిన్న మూట వేసింది. అది చూసిన విజయ్ బయటికి వచ్చాక అడిగాడు, అమ్మ ఏమిచ్చింది? దక్షిణ హుండీలో వేస్తే అయిపోతుంది కదా అన్నాడు. నయన, అలా కాదండి, మీకేమో ఒక్కరోజు లీవ్ ఉంది, ఇప్పుడు దర్శనం కాకపోతే మళ్ళీ ఎప్పుడు కుదురుతుందో, అందుకే పంతులు వినేలా చిన్న అబద్ధం చెప్పాను. అసలు నాకు అత్త ఎలాంటి దక్షిణ ఇవ్వలేదు.
గుడిలో ఇవ్వడానికి అంది. మరి ఆ ప్లేట్లో వేసింది ఏంటి? పంతులితో ఎందుకలా చెప్పావు అన్నాడు. హుండీలో వేసే ఏ వస్తువైనా గుడి అభివృద్ధి కోసం వాడతారు. హారతి ప్లేట్లో వేసే దక్షిణ పూజారులు తీసుకుంటారు. అలా చెప్తే పూజారికి ఆశ కలిగి తలుపు తెరుస్తాడని చెప్పినా అంది. ఇక ప్లేట్లో వేసింది ఒత్తుల మూట అని చెప్పింది. ఇన్ని తెలివితేటలు చూశాక విజయ్కి ఆశ్చర్యపోవడం తన వంతయ్యింది. ఈ ఊరిలో నగలు బాగా దొరుకుతాయి అని మా పక్క ఇంటి అక్క గాజులు కొనుక్కుంది. కానీ ఆ డిజైన్ నచ్చలేదని నన్ను మార్చుకురమ్మని చెప్పింది అన్నాడు విజయ్ నయనతో. గాజులు నేను రూంలోనే పెట్టి వచ్చాను. నేను నగల షాప్లో డిజైన్ చూస్తుంటాను. నువ్వు వెళ్ళి గాజులు తీసుకురా అన్నాడు విజయ్ నయనతో. సరే అని వెళ్ళింది నయన రూమ్కి. ఇదంతా గమనిస్తున్న ఒక దొంగ నయన వెంటే వెళ్ళి మీ ఆయన గాజులు త్వరగా తీసుకురమ్మన్నాడు. షాప్ మూసే టైం అవుతుంది. త్వరగా వెళ్ళి తీసుకురా అని నన్ను పంపించాడు అన్నాడు. అదంతా విని నయన వీడు దొంగ వెధవ అని పసిగట్టింది. వాడితో అవునా అలాగా, విజయ్ నీతో కేవలం బంగారు గాజులనే చెప్పాడా, మరి కాసుల పేరు తీసుకురావాలో వద్దో ఒకసారి అడిగిరా అంది. అది విన్న దొంగ ఆశ ఎక్కువై బయటకి వెళ్ళి కాసేపటికి వచ్చి కాసుల పేరు కూడా తీసుకురమ్మన్నాడు అని అన్నాడు. అంతలోపు పోలీసుల్ని పిలిచి దొంగను అప్పచెప్పింది నయన. ఎంత సమయానికి నయన షాప్కి రాకపోవడంతో విజయ్ రూముకి వచ్చేశాడు. పోలీసులు నయన ధైర్యానికి మరియు తెలివితో దొంగను పట్టించినందుకు అభినందించారు. ఇదంతా చూస్తూ నిలబడడం విజయ్ వంతు అయ్యింది. ఇన్ని తెలివితేటలు ఉన్న నయననా నేను ఇన్ని రోజులు నానా మాటలు అన్నది. పల్లెటూరు పిల్ల తాను కాదు. ఎంతో తెలివి ఉన్న అమ్మాయి. నేను చాలా తప్పు చేశాను అని గ్రహించి నయనను క్షమించమని అడిగాడు. అప్పటి నుండి వారిరువురు చాలా సంతోషంగా ఉన్నారు. నయన ఎప్పటికప్పుడు విజయ్ని తన తెలివితో ఆశ్చర్యపరుస్తూనే ఉంది. నీతి మోరల్: పెరిగిన ప్రదేశాన్ని బట్టి మనిషిని తక్కువ అంచనా ఎప్పుడూ వేయకూడదు. సమయం వస్తే తెలుస్తుంది ఎవరు తెలివైన వారని, ఎవరు తెలివి తక్కువ వారని. విన్నారు కదండి, ఈ స్టోరీ మోరల్ చాలా బాగుంది కదండి. పల్లెటూరు పిల్ల అని అంటే ఏం తెలియదు, తెలివితేటలు ఉండవు అని అనుకుంటారండి. అలా ఏం ఉండదండి. సమయం వచ్చినప్పుడు ఎవరికి తెలివి ఉంది, ఎవరికి తెలివి లేదు అనేది తెలుస్తుందండి. ఎప్పుడూ ఒక మనిషిని ప్రాంతం నుంచి వచ్చింది అని చెప్పి తక్కువ అంచనా ఎప్పుడూ వేయకూడదండి. వాళ్ళ తెలివిని బట్టి మనం మాట్లాడాలండి. అదే ఈ స్టోరీ యొక్క మోరల్ అండి. చాలా బాగుంది కదండి. ఈ స్టోరీ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ స్టోరీస్ ఎలా ఉన్నాయి ఏంటి అనేది కూడా తప్పకుండా కామెంట్ చేయండి. మీరు కామెంట్ చేస్తే నాకు ఇంకా చెయ్యాలి అని అనిపిస్తుందండి. ఇంకా మంచి మంచి స్టోరీస్ చేస్తానండి నేను. కానీ నాకు మీ సపోర్ట్ కావాలండి. Thank you.